అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శనివారం చాలా మందికి ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అసలు శనివారం శ్రీనివాసుని ఎలా పూజిస్తే ఆపదల నుంచి బయటపడతారో ఇప్పుడు తెలుసుకుందాం. కోరిన ప్రతి కోరికను తీర్చే దేవుడు ఆపదముక్కులవాడు, అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తిశ్రద్ధలతో మీ ఇంట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పది తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి శనివారం రోజున సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే ఆ వెంకన్న స్వామి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. శనివారం రోజున చాలామంది ఇంట్లో పూజ చేశారు. అలాగే కొంతమంది ఈ రోజు నా ఉపవాసం కూడా ఉంటారు. అయితే శనివారం రోజున పూజ చేసేవాళ్లు, ఉపవాసం ఉండేవాళ్లు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంటికి వరిస్తుంది. మన హిందూ మతంలో శనివారం రోజు చేసే పూజకి చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి శనివారం ఒక్కరోజైనా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. శనివారం రోజు పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని తుడుచుకోవాలి. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్లు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలన్నీ తొలగిపోతాయి. శనివారం రోజున చేసే పూజలు ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం రోజు పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా తులసి ఆకులను ఉపయోగించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. దేవుని పటాలను శుభ్రంగా తుడిచే గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాలను వేసి అలంకరించుకోవాలి. సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజు పిండి ప్రమిదలను తయారుచేసి వాటితో దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలను ఎలా తయారు చేసుకోవాలి అంటే, ముందుగా కొంచెం బియ్యం తీసుకుని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకోండి. ఈ ప్రమిదను బియ్యపిండి ప్రమిద అని అంటారు. ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమతో గోవింద నామాలు పెట్టుకోవాలి. తరువాత ఏడు వత్తులను వేసి దీపం వెలిగించాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపులతో మాత్రం వెలిగించకండి. మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది. శనివారం రోజున పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి.
నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుంది కాబట్టి పూర్తయిన తరువాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలోనే భగవంతుని శక్తి నిషేక్తమే మీకు శుభాలను చేకూరుస్తుంది. ఈ రోజున చేసే పూజలు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టినా ఆ వెంకన్న స్వామి ఎంతో సంతోషించి మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరుస్తాడు. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తుంచుకోండి. శనివారం రోజు పూజ చేసేవాళ్లు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరం అన్న తులసి ఆకులు అన్నా చాలా ఇష్టం. కాబట్టి శనివారం రోజు చేసే పూజలు తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్య ఫలితం రాదని గుర్తుంచుకోండి. శనివారం రోజున పూజ చేసేవాళ్లు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో దేవుని ముందు మీ కోరిక కోరుకుని దేవుడికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరి ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. పూజ పూర్తయిన తరువాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంత సేపు పూజ మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉండాలి. శనివారం ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ధన ప్రవాహం పెరిగా అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి. ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయపైన కుంకుమతో స్వస్తిక్ గుర్తువేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను దేవుడికి కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టుకుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు. ఇక విపరీతమైన హక్కుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజగది ముందు ముగ్గు వేయరు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజగది ముందు ముగ్గు వేసి పూజను ప్రారంభించాలి. ముఖ్యంగా పూజగది ముందు అష్టదళ ముగ్గు వేస్తే చాలా మంచిది. ఇక శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, ఉప్పు అసలు కొనుగోలు చేయకూడదు. ఒకవేళ శనివారం రోజు ఈ వస్తువులు కొంటే అప్పుల పాలు అయ్యే అవకాశముంది. అలాగే శనివారం రోజున బట్టలు కొనుగోలు చేయడం మంచిది కాదు.
ఈ రోజు కొనుగోలు చేసినా, షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తే కొండలరాయుడు అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. శనివారం వ్రతం ఏడు వారాలపాటు నిరాటంకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒకసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా ఏడు వారాలపాటు చేయాల్సి ఉంటుంది. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి పూజామందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కాని విగ్రహం కాని అలంకరించి ఈ రోజు నుంచి ఏడు శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. వ్రతం మొదలుపెట్టిన మొదటిరోజు ఒక పసుపు వస్త్రంలో పదకొండు రూపాయలు దక్షిణ ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానముంది. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్లి వచ్చినవారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందురోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మడిగా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో బియ్యం పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకుని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. పిండి ప్రమిదలో ఏడు వత్తులు వేసి ఆవునేతితో వెంకటేశ్వరస్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. గోవింద నామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక్కపూట మాత్రమే భోజనం చేయాలి. రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా నియమనిష్టలతో ఏడు శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడుకొండలవాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయి. అప్పుడు మొదటిరోజు దేవుని ముందుంచిన ముడుపు మూటను తీసుకుని తిరుమల వెళ్లి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రతం సమాప్తం అవుతుంది. ఏడు శనివారాల వ్రతం నియమనిష్టలతో ఆచరిస్తే సకల గ్రహదోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.